ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 2వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశము ఉన్నతమైన దేవుని ప్రేమ. ఉన్నతమైన దేవుని ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 19 వచనం. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనక మనము ప్రేమించున్నాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆయన అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనం ప్రేమించినట్లుగా చూస్తున్నాం. మనం ఆయన ప్రేమించలే, మనల్ని ప్రభు ప్రేమించాడు. మనం భక్తిహీనులై ఉండగా, పాపులమై ఉండగా, నీచులమై ఉంటుండగా ప్రభు మనం ప్రేమించి ఈ లోకానికి ఇచ్చి శిలువలో తన ప్రాణాన్ని ప్రభు బలిగా అర్పించాడు. ఆ శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనక విడివక నీ ఎడల కృప చూపుచున్నానని ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుని ప్రేమను నువ్వు గుర్తించావా? అనేక సంవత్సరాల కిందట ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ద్వేషించిన ఒక యవనస్తుడు ఉండేవాడు. అతనికి ఎవరో ఒక బైబిల్ ఇచ్చారు. కానీ అతను ఆ బైబిల్ చింపి మంటల్లో విసిరేసి దాని చుట్టూ నాట్యం చేశాడు. కానీ అతని హృదయంలో ఏదో శూన్యం. ఒక రాత్రి అతను సమాధానం లేకుండా వేదన అనిపించిన సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ఆశ్చర్యంతో, నేను ఇంతకుముందు అందరి ముందు దూషించిన యేసయ్య నువ్వేనా అని అడిగాడు. అందుకు యేసు ప్రభువారు నవ్వుతూ, నా కుమారుడా, నేను నిన్ను ప్రేమించున్నాను, నన్ను అనుసరించమని చెప్పాడు. యేసు ప్రభు ముఖంలో నుండి ప్రకాశించిన ప్రేమ ఆయన హృదయమును బద్దలు చేసింది. ఆయన, ప్రభువా, నేను నిన్ను ఎంతగానో ద్వేషించున్నాను, కానీ నువ్వు నన్ను ఇంతగా ప్రేమించున్నాను ఏడ్చాడు. ఆయన దేవుని అనుసరించాడు. మరియు ఈ యవనస్తుని ద్వారా గొప్ప సమాధానం ఇతరులకు ప్రవహించింది. పరిశుద్ధ గ్రంథం చింపిన అదే చేతులతో ఆయన ఎంతోమందిని స్వస్థపరిచాడు. ఆయన ఎవరో కాదు, తర్వాత కాలంలో రక్తపు పాదములు కలిగినటువంటి అపోస్తులుడు అని పిలువబడిన సాధు సుందర్ సింగ్ గారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని ద్వారా ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించాడండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్టు ప్రియ ఆయనను అనుగ్రహించినట్టుగా చూస్తున్నాం. దేవుడు కూడా ఈ లోకంలో ఉన్న వాటన్నిటికంటే దేవుడు మనల్ని అధికంగా ప్రేమించినాడు. దేవుని బిడ్డ, నిన్ను కూడా ప్రభు ప్రేమిస్తున్నాడు. ఒకవేళ యేసు ప్రభును రక్షకునిగా ఆయన ప్రభుగా ఎరగవేమో, ఒకవేళ నువ్వు ప్రభువును ద్వేషిస్తున్నావేమో, ఆయన దేవుడు కాదు అంటున్నావేమో, అయినా ప్రియ ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత పాపినైనా ప్రియ ప్రభు వింతగా మార్చే దేవుడు. దేవుడు మీరు ఎంతో ప్రేమించినాడు కనుక ఆయన తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువాను మీ కొరకు అనుగ్రహించాడు కనుక మీరు నిత్య జీవం ఉంది. మిమ్మల్ని ప్రేమించేవారు ఎవరు లేనని భావించినారా? దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని ప్రేమించినాడు. మీరు మీ సమస్యల మధ్య నశించిపోకుండా నిత్య జీవం పొందాలని ఆశించినాడు. మీ సమస్యను గురించి చింతించకండి. ఆయన యొక్క ఎనలేని ప్రేమ గాయమును మార్చును. మీకు సమస్తమును సమకూర్చు ఆయన ప్రేమను పొందండి. దేవుని బిడ్డారా, సంతోషంగా జీవించండి. మనం పాపులుగా ఉన్నప్పుడే దేవుడు మనం ప్రేమించాడు. ఆయన అపవాదిని జయించి మన కొరకు సమస్తం తిరిగి పునరుద్ధరింపజేయటం ద్వారా ఆయన తన ప్రేమను కనపరిచాడు. ఈనాడు ఈ అద్భుతమైన ప్రేమ నిమిత్తం దేవుని స్తుతించండి. నేడే యేసు ప్రభుని నీ హృదయంలోకి ఆహ్వానించుము. ఆయన నిన్ను ప్రేమించినాడు. నేడే నీ రక్షకునిగా దేవునిగా అంగీకరించు. దేవుని బిడ్డ, ఈ మాటలు నీకు ఎంతో దీవెనకరంగా మరి ఉండునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. అవును ప్రభా, మేము పాపులమై ఉండగా మరి నాయన దౌర్భాగ్యమే నీచలమై ఉంటుండగా మీరు మమ్మల్ని ప్రేమించి మా కోసం ఈ లోకానికి వచ్చి నీ సిలువలో నీ ప్రాణాన్ని ఇచ్చావు తండ్రి. మీరే మొదటగా మనం ప్రేమించారు నాయన, మేము ప్రేమించలేదు నాయన. ఉన్నతమైనటువంటి నీ ప్రేమను మరొకసారి, శాశ్వతమైన ప్రేమను మేము మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులకు షేర్ చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. ఎవరి సమస్యల్లో, కష్టాల్లో, వేదల్లో, ఆర్థిక సమస్యల్లో, ఇబ్బందుల్లో నాయన ఉంటున్నారు, వారి పట్ల నీ కార్యం జరిగించుకోండి తండ్రి. నాయన ఈ నెలలో అద్భుతాలు జరిగించుకోండి, ఆశ్చర్యకార్యాలు జరిగించుకోండి తండ్రి. వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి. సమస్య నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి ప్రభా. నీకు వందనాలు. రోగుల పట్ల నీ కార్యం జరిగించుకొని నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపజేయను ఆయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా ఇంకా ఆయా సంస్థల ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనుంచిన ఆయన. ఆయన నీ బిడ్డల యొక్క ప్రతి అవసరత తీర్చండి. దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, విధవరాళ్లను జ్ఞాపకం చేసుకుని ఆయన. ఆ మురికి వాళ్ళు ఆ యొక్క నాయన మారుమూల గ్రామాలు ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనుంచమని, ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకాంచి చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడైండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.